సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారాన్ని మరియు కార్తీక మాస వనభోజనాల కార్యక్రమాన్ని ఇరవై నాలుగవ తేదీన అనివార్య కారణాలతో వాయిదా వేస్తున్నామని, త్వరలోనే ప్రమాణ స్వీకారానికి మరో తేదీని ప్రకటిస్తామన్న లింగాయత్ సమాజం పెద్దలు. కార్యక్రమంలో ఎన్నికల కమిటీ సభ్యులు సిహెచ్ బస్వరాజ్, గౌరవ అధ్యక్షులు సిద్ధేశ్వర్, వర్కింగ్ ప్రెసిడెంట్ చంద్రశేఖర్, ప్రధాన కార్యదర్శి రాజేశ్వర్, కౌన్సిలర్ రామప్ప, కోశాధికారి సంతోష్ కుమార్, యువజన అధ్యక్షులు మల్లికార్జున్, ప్రశాంత్ పాటిల్ తదితరులు పాల్గొన్నారు.
శివాయ. ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. తేదీ ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నాడు జేఆర్ఆర్ ఫంక్షన్ హాల్లో తలపెట్టినటువంటి వీరశైవ లింగాయత్ సమాజం నూతన కార్యవర్గం యొక్క ప్రమాణ స్వీకారోత్సవము మరియు వనభోజన కార్యక్రమాలు చే తలపెట్టినటువంటి ఆ కార్యక్రమము అనివార్య కారణాల వల్ల వాయిదా వేయడానికి నిర్ణయించుకున్నాము. మరి ఆ ప్రమాణ స్వీకార కార్యక్రమము తదుపరి మరి మరి యొక్క సమావేశంలో మన సభ్యులందరికీ తెలుపబడును. కాబట్టి ఈ విషయాన్ని అందరు గమనించి సహకరించాలని ప్రార్థన.
ఇరవై నాలుగో తారీఖు సంగారెడ్డి జిల్లా వీరశైవ సమాజం ప్రమాణ కార్యక్రమం మరియు కార్తీక వనభోజనాల భోజనం ప్రోగ్రాం ఏదైతే ఉందో అది అనివార్య కారణం వల్ల పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఈ తదుపరి కార్యక్రమము మన తేదీలు అందరితో సమావేశం అయి ఒక మనం డేట్ ఫిక్స్ చేసి మళ్ళా ప్రకటిస్తాం.
ఇరవై నాలుగవ తేదీన జరపతలపెట్టినటువంటి వీరశైవ లింగాయత్ సమాజం సంగారెడ్డి జిల్లా నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం, కార్తీక వనభోజనాల కార్యక్రమాన్ని వాయిదా వేస్తున్నాం. ఎందుకంటే ఈ నెలలో ఈ లాస్ట్ కార్తీక మాసం చివరి ఆదివారం, అందులో బసవ కళ్యాణ్లో ఒక పెద్ద ఎత్తున కమటం అనేటువంటి కార్యక్రమము అక్కడ జరప తలపెట్టినారు. కావున సంగారెడ్డి జిల్లాలోని జహీరాబాదు, రాయికోడు, తర్వాత నారాయణఖేడ్ తదితర ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున వీరశైవ లింగాయత్ బంధువులందరూ కూడా అక్కడికి వెళుతున్నారు. కావున ఆ విషయాన్ని పురస్కరించుకొని కూడా ఈ కార్యక్రమాన్ని మరి వాయిదా వేయడం జరిగింది. కావున ఇట్టి వాయిదా విషయాన్ని సంగారెడ్డి జిల్లాలోని వీరశైవ లింగాయత్ బంధువులందరూ కూడా గమనించి సహకరించవలసిందిగా కోరుచు, తదుపరి ఏ తేదీన నిర్ణయిస్తామనేటువంటి విషయాన్ని మీకు మళ్ళీ ప్రెస్ ముఖంగా మీకు అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి వీరశైవ లింగాయత్ బంధువులందరూ సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
బసవలింగాయ నమః.
వచ్చే ఇరవై నాలుగు నవంబర్ నాడు ఏదైతే వీరశైవ లింగాయత్ సమాజం సంగారెడ్డి జిల్లా కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం ఏదైతే అనుకోని ఇంతకుముందు ప్రకటించినామో అనివార్య కారణాల వల్ల వాయిదా వేయడం జరిగింది. తొందరలో మళ్ళీ దాని తేదీ ప్రకటించి మంచిగా బ్రహ్మాండంగా చేసుకుందాము. కొన్ని తప్పని పరిస్థితులలో వాయిదా వేయడం జరుగుతుంది. కాబట్టి సమాజ బాంధవులందరూ గమనించి సహకరించగలరని కోరుతున్నాను.